ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి నగర పంచాయతీ 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఈ నెల 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు దర్శిపట్నంలోని చౌటపాలెం రోడ్లో ఉన్న శాఖ గ్రంథాలయం ప్రాంతంలో నిర్వహించుతున్నట్లు దర్శి శాఖ గ్రంథాలయ పాలకురాలు వి విజయకుమారి ADN NEWS TV మరియు SDR news TV local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా విజయకుమారి మాట్లాడుతూ 14వ తేదీ నెహ్రూ జన్మదినోత్సవం సందర్భంగా మరియు బాలల దినోత్సవ వేడుకలు నిర్వహించబడతాయని, 15వ తేదీ శుక్రవారం పుస్తక ప్రదర్శన, 10 గంటలకు చిత్రలేఖనం, 16వ తేదీ శనివారం వ్యాసరచన, 10 గంటలకు స్వామి వివేకానంద జీవిత విశేషాలు జూనియర్ మరియు సీనియర్స్ ఇరువురికి ఉంటుందని, 17వ తేదీ ఆదివారం పాటల పోటీలు, దేశభక్తి పాటలు, జానపద పాటలు, మంచి భావాలు కలిగిన పాటలు మాత్రమే పాడాలని విజయ్ కుమార్ తెలిపారు. 18వ తేదీ సోమవారం క్విజ్ పోటీలు నిర్వహించబడతాయని, 19వ తేదీ మంగళవారం మహిళలకు మాత్రమే ముగ్గులు పోటీలు నిర్వహించబడతాయని, అనంతరం 20వ తేదీ బుధవారం బహుమతులు అందజేయడం జరుగుతుందని విజయ్ కుమారి తెలిపారు. కావున రేపటి నుంచి జరిగే శాఖ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమంలో ఉపాధ్యాయులందరూ తమ పిల్లల్ని గ్రంథాలయ వారోత్సవాల్లో పాల్గొనే విధంగా పంపించాలని విజయ్ కుమారి ఈ సందర్భంగా కోరారు.
ADN NEWS, ఎస్డిఆర్ న్యూస్కి నమస్కారములు. శాఖ గ్రంథాలయం దర్శి, లైబ్రేరియన్ వి విజయకుమారి. రేపటి నుండి పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వారోత్సవాల వివరములు. సార్, 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు 14 నవంబర్ నుండి 20వ తారీఖు నవంబర్ వరకు మనకి వారోత్సవాలు జరుగుతున్నాయి. 14వ తారీఖు గ్రంథాలయ వారోత్సవాల్లో ప్రారంభం మన జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా బాలల దినోత్సవం నిర్వహిస్తున్నాం. 15 నవంబర్ 15వ తారీఖున పుస్తక దినోత్సవం జరుగుతుంది, అంటే పుస్తక ప్రదర్శన జరుగుతుంది. 16వ తారీఖు కవి సమ్మేళనాలు, ఎవరైనా కవులున్నా కూడా పాల్గొనవచ్చు. ఇది గ్రంథాలయ ఆవరణలో జరుగుతున్నవి ఈ కార్యక్రమాలన్నీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు. 16వ తారీఖు 17వ తారీఖు పిల్లలకి వ్యాసరచన పోటీలు, కబడ్డీ, పరుగు పందాలు, వివిధ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. 18వ తారీఖు పాటల పోటీలు, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. 19వ తారీఖు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా, మహిళా దినోత్సవం సందర్భంగా ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్స్, ఇవన్నీ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. తర్వాత 20వ తారీఖు గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సందర్భంగా ఈ గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ బహుమతి పోటీలు, బహుమతులు ఇవ్వబడును.